హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్కి ఎప్పుడు నార్మలైజేషన్ సంగతి ఏమిటి అని చెప్పేసి మనము అధికారికంగాను ఎక్కడైతే ఇన్ఫర్మేషన్ వస్తుందో అక్కడికి ఫోన్ చేయడం జరిగింది. అదేంటో మీరు వినండి.
మనకు కన్వీనర్ గారు లేదా మనకు ఈ డిఎస్సి రిక్రూట్మెంట్ సెల్ వాళ్ళు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని మనం చెప్తున్న మాట ఏంటంటే,
సో అదండి ఈ వీడియోలో direct information from the cell అన్ని విషయాలు కూడాను, ఫైనల్కి ఎప్పుడు అనేది, దాని ఇది నార్మలైజేషన్ చేసి ఎప్పుడు పంపిస్తారు, నేను మెరిట్ లిస్ట్ ఎప్పుడు తయారవుతుందని విషయాలు కూలంకుషంగా ఈ వీడియోలో ఉంటుంది. చివరి వరకు చూడండి.
ఫైనల్కి వస్తుంది వస్తుంది అంటే మనకి ఏ అధికారిక సమాచారము ఇంతవరకు లేదు. 1 వీక్ తర్వాత అన్నారు, తర్వాత మళ్ళీ ఈరోజు వస్తుందన్నారు, రేపు వస్తుందన్నారు, అలా రోజులు రోజులు గడిచాయి. మండే అన్నారు, 30వ తారీఖు అన్నారు, 31, మళ్ళీ ఫస్ట్, అలా పెరిగింది. ఈ రోజు రాత్రికి రేపు పొద్దుటికి అని చెప్పడం వల్ల ప్రతి డిఎస్సి క్యాండిడేట్లో కూడా ఒక రకమైనటువంటి నిర్లిప్తత, ఒక రకమైనటువంటి యాంగ్జైటీ అనేది వచ్చింది ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఫైనల్ కీతోని వచ్చేది ఏంటి అంటే, ఫైనల్ కీతోని యాక్చువల్గా వాళ్ళ టోటల్ రిజల్ట్లో ఏమైనా మార్క్స్ అడిషన్స్ అవుతాయా, డిలీషన్స్ అవుతాయా అని చాలా భయపడుతున్నారు. ముఖ్యంగా ఎక్కడైతే ఎవరైతే బార్డర్స్లో ఉంటారో, ఎందుకంటే ఇంతకుముందు ఆల్రెడీ నేను కూడా ఇచ్చాను మెసేజ్, ఈ ఫైనల్ కీతో పాటు ఆ నార్మలైజేషన్లో మార్క్స్ తగ్గుతాయని చాలా చాలా బార్డర్గా ఉన్నటువంటి వాళ్ళు చాలా యాంగ్జైటీతో వెయిట్ చేస్తున్నారు. మరి ఈ ఫైనల్ కీ ఎప్పుడు వస్తుంది అనేది మనకు ఇంతవరకు అధికారిక సమాచారం ఏమీ లేదు. అందుకని నేను ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, జెన్యున్గా విజయవాడకు వెళ్ళి డిఎస్సి వాళ్ళ సెల్ వాళ్ళని కూడా నేను కలిశాను, వాళ్ళతో రిక్వెస్ట్ చేశాను, ఎప్పుడైనా నాకు సమాచారం ఇచ్చినప్పుడు మీరు జెన్యున్ సమాచారాన్ని మాకు ఇవ్వండి అని చెప్పి అధికారిక సమాచారాన్ని ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. మరొక ముఖ్య విషయం ఏంటంటే, హెల్ప్ డెస్క్కు మనం చేస్తున్నాము, క్యాండిడేట్స్ అందరు కూడాను ఫోన్ చేస్తున్నారు. కానీ చిత్రం ఏంటంటే హెల్ప్ డెస్క్ వాళ్ళు ఇచ్చేయడానికి కూడా అక్కడ సమాచారము అనేది కరెక్ట్గా ఇవ్వలేకపోతున్నారు వాళ్ళు కూడా. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా మనకి ఏ సమాచారము ఇవ్వలేరు. వాళ్ళకి ఎక్కడి నుంచి రావాలి? మనకి డిఎస్సి కన్వీనర్ గారి దగ్గర నుంచి కంపల్సరీ ఇన్ఫర్మేషన్ ఉండాలి, అప్పుడే అది మనకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అవుతుంది. అదర్వైజ్ ఆ డిఎస్సికి నిర్మించినటువంటి ప్రత్యేకమైనటువంటి సెల్ నుండైనా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రావాలి. సో అక్కడి నుంచి రాకపోతే వాళ్ళు కూడా కరెక్ట్గా ఇవ్వలేరు, వాళ్ళకు కూడా కరెక్ట్గా ఇన్ఫర్మేషను వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. దీనికి కారణం ఏమిటి అంటే మనకు తెలుసండి, నార్మలైజేషన్ మార్క్స్ కూడా రెండు కల్పిద్దాం అనుకున్నారు. మరి నార్మలైజేషన్లో చాలా సబ్జెక్ట్స్ ఉన్నాయి ఇప్పుడు, 1 2 కాదు, అన్ని సబ్జెక్ట్స్ కూడా నార్మలైజేషన్ చేయాలంటే చాలా టైంతో కూడినటువంటి పని. అందులో ఇప్పుడు ఫైనల్కి చేయడానికి కూడా చాలా క్వశ్చన్స్ వీళ్ళు రైజ్ చేశారు, ఒక ప్రత్యేకమైన కమిటీ కూడా ఫామ్ అయింది అని అనుకున్నాం. దీనివల్ల వాళ్ళకు కొంచెము లేట్ అవుతుంది. ఇది కూడా నేను ఖచ్చితంగా ఆల్మోస్ట్ ఇన్ఫర్మేషన్ కన్వీనర్ గారి సెల్ దగ్గర నుంచి తీసుకొని మేము ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. మీకు మరొకసారి మరోసారి మరోసారి రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, అనధికారికమైనటువంటి అవాస్తవాలను మీరు నమ్మకండి, అనవసరంగా టెన్షన్లు తెచ్చుకోకండి. మీకు దానివల్ల 1-2 రోజులు వెయిట్ చేసినా పర్వాలేదు, కానీ ఊరికే అనవసరంగా పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లు నిజంగా మనల్ని మెదడును ఒకలాగా చేస్తున్నాయని చెప్పడంలో, టెన్షన్కు గురి చేస్తున్నాయని చెప్పడంలో ఏమాత్రం అవాస్తవికత లేదు. సో అలాంటి విషయాలను మీరు నమ్మకండి. నేను కూడా యూట్యూబ్ ఓపెన్ చేసి చూసినప్పుడు అసలు really I'm getting mad by seeing అసలు ఫైనల్ కీ రిలీజ్ అయింది అని చెప్పారండి ఛానల్లో. ఫైనల్ కీ ఈరోజు రిలీజ్ అయింది. ఎక్కడైందండి రిలీజ్? ఫైనల్ కీ రిలీజ్ అయిందని ఎన్నో ఛానళ్ళు పెట్టాయి. ఫైనల్ కీ అసలు రానే లేదు, దాని గురించి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేనే లేదు. రిలీజ్ అయిందని ఎలా చెప్తారండి? And I really pity about DSC aspirants also. మీరు కూడా ఎలా నమ్మి అలాంటి ఛానల్ను లక్షల వ్యూలతోనే మీరు పైకి తీసుకొస్తున్నారు అన్న విషయం ఇంకా ఇంకా ఆశ్చర్యంగా ఉంది నాకు. సో let us see మళ్ళీ ఇప్పుడు ఇది ఏంది సమాచారం ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మీకు కూడా కరెక్ట్గా DSC cell నుండి కూడా నేను సమాచారం తీసుకొచ్చింది మీ చెవులతోనే మీరు కూడా విందరుగానే.
ఫైనల్కి ఏంటి సార్ ఇంకా రాలేదు?
అది Monday or Tuesday madam. Final గా 5th లోపు 100% వస్తుంది మేడం.
5th లోపల అంటే అదే ఎందుకు డిలే అయింది, ఏమన్నా రీజన్ ఉందా?
అవును మేడం. మన దగ్గర తెలియదు మేడం అది రీజన్. అంటే అది చేసేటువంటి ఎక్స్పర్ట్ టీం ఇంకో ప్లేస్ లో ఉంటుండ్రు, ఒక చోట ఉంటారు వాళ్ళు. అది కాన్ఫిడెన్షియల్ టీం, వాళ్ళకి మనకి సంబంధం ఉండదు.
అచ్చా అచ్చా అచ్చా.
సో మనకు కన్వీనర్ గారు లేదా మనకు ఈ DSC రిక్రూట్మెంట్ సెల్ వాళ్ళు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని మనం చెప్తున్న మాట ఏంటంటే without normalization.
Oh, without normalization.
Why? Because normalization అనేటువంటిది ఓన్లీ ఒక సబ్జెక్ట్ అయితే బాగుండేది, బట్ అక్కడ నంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ నార్మలైజేషన్ చేయాల్సి ఉంది. దానివల్ల అది టైం టేకింగ్ ఎక్కువ ఒకటి. ఎట్ the same time ఒకేసారి నార్మలైజేషన్ ఇవ్వడం వల్ల క్యాండిడేట్స్ కూడా కన్ఫ్యూజన్ కి గురవుతారని చెప్పేసి ఇలా మీటింగ్ డిస్కషన్ లో టాపిక్ వచ్చిందట. సో అందువల్ల ముందుగా ఓన్లీ ఫైనల్ కి మాత్రమే రిలీజ్ చేస్తారు.
Okay ఓకే.
ఆ తర్వాత నార్మలైజేషన్ మార్క్స్ తర్వాత ఒక 1 వీక్ గ్యాప్ తోటి ఇస్తారు.
ఇదండి మనకు వాళ్ళు చెప్పిన విశేషం ఏంటంటే ఈ ఫైనల్ కీ అనేటువంటిది ఎప్పుడు ఈరోజు రేపు అని చెప్పి, ఎందుకంటే ఒక అధికారిక సమాచారం లేనందువలన అనుకుంటున్నారు. 5th August అండి, 5th August లోపల ఈ ఫైనల్కి నేనైతే చెప్తున్నాను కరెక్ట్గా 5th August రోజు కూడా రావచ్చు ఇన్ఫర్మేషను. నేను కనుక్కున్న ప్రకారమును ఫైనల్కి 5th August రోజు అయితే కంపల్సరీ వస్తుంది. ఒకరోజు ముందు వచ్చినా కూడా ఆశ్చర్యపోకర్లేదు. And at the same time normalization marks మాత్రం దాంతోపాటు ఇవ్వడం లేదు. So this is the final సమాచారము, అధికారిక అథారిటీ సెల్ నుండి వచ్చినటువంటి సమాచారం. My dear friends, genuine information నమ్మండి. అనవసరమైనటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్, ఫేక్ ఇన్ఫర్మేషన్ మాత్రం మీరు నమ్మి కంగారు పడకూడదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే మీకు చెప్పేది, కట్ ఆఫ్ మార్క్స్ గురించి మాత్రం అస్సలు కంగారు పడకండి. కట్ ఆఫ్ మార్క్స్ మీకు ఫైనల్కే వస్తుంది. ఫైనల్కే వచ్చిన తర్వాత నేను వాళ్ళని ఇది కూడా అడగడం జరిగింది, మరి మెరిట్ లిస్టులు ఎప్పుడు వస్తాయి, నార్మలైజేషన్ మార్క్స్ చేసి మెరిట్ లిస్టులు ఎప్పుడు ఇస్తారు అంటే మళ్ళీ ఒక 1 వీక్ టైం పడుతుంది. 5th August నుంచి 1 వీక్ టైం పడుతుంది మరి మెరిట్ లిస్ట్ రావడానికి నార్మలైజేషన్ చేసి అని అన్నారు వాళ్ళు. మరి ఇలా అయితే నేను ఈ విషయం కూడా అడగడం జరిగింది వాళ్ళని. ఆనరబుల్ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ 20వ తారీఖు వరకు పోస్టులు చేతిలో పెడతామని చెప్పారు. మరి ఎలా అంటే
ప్రాసెస్ అంతా వాళ్ళు అనుకున్న ప్రకారం ఆగస్ట్ 20 వరకు వస్తుందా సార్ పోస్ట్?
ఆగస్ట్ 20 కాకపోయినా కానీ ఆగస్ట్ మంత్ ఎండింగ్ లోపు అవుతుంది మేడం.
అదే అంటే చంద్రబాబు గారు అప్పుడు ఒక మెసేజ్ ఇచ్చారు 20 లోపల.
ఇచ్చారు. బట్ సో దానికి తగినట్టు వీళ్ళు కూడా వర్క్ చేస్తూ ఉంటారు. బట్ ఇంటర్నల్ గా వాళ్ళకి డిలే కానీ సంథింగ్ ఎప్పటికి పాసిబుల్ అనేది కమ్యూనికేషన్ వాళ్ళు వాళ్ళు చేసుకుంటుంటారు కాబట్టి జరిగిపోతుంది.
అదే అదే కానీ కరెక్టే లేండి, ఇది చాలామంది రాశారు కదా, it is really a tedious job, అంతమందివి చేయడం అని.
అంటే ఓన్లీ ఒక ఎస్జిటి ఒక్క ఎగ్జామే అనుకోండి, అది నామినేషన్ చేసేటువంటి ప్రాసెస్ దానికి మాత్రమే లిమిట్ అయ్యి ఉంటుంది.
అవును.
అవునండి చెప్పారు, వాళ్ళు కూడా అదే విధంగా వర్క్ చేస్తున్నారు డే అండ్ నైట్. మనకేంటంటే యాక్చువల్గా ఈ వర్క్ చేసేటువంటి సెల్ వేరే చోటు ఉంటుంది, DSC office వేరే చోటు ఉంటుంది, కన్వీనర్ గారిది వేరే సెల్ అనమాట. సో అక్కడి నుంచి మనకు డైరెక్ట్గా ఇన్ఫర్మేషన్ రావాలి. మన హెల్ప్ డెస్క్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేది కన్వీనర్ గారి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ రావాలి. సో ఇక్కడ మనకేమవుతుందంటే అక్కడ లేట్ అవుతున్న కొద్దీ కన్వీనర్ వాళ్ళకు కూడాను ఇలా జరుగుతుంది అనే ఇన్ఫర్మేషన్ వస్తుంది. అది తెలియకుండా మనకు కొంతమంది హెల్ప్ డెస్క్ నుంచి రాంగ్ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళు కొంతమంది ఊహాగానాలు చేసి కూడా ఇస్తున్నారు. So final authentic information for you my dear aspirants, ఇప్పుడు వింటున్నారు కూడా మీరు అదేను. ఫైనల్గా 5th ఆగస్టులో అయితే కంపల్సరీ ఫైనల్కే వస్తుంది. నార్మలైజేషన్ మార్క్స్ ఇవ్వరు, దాని నుంచి మీకు ఒక 1 వీక్ టైం పడుతుంది నార్మలైజేషన్ మార్క్స్ మరియు మెరిట్ లిస్ట్ రావడానికి. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి విధంగా పోస్టింగ్స్ ఆలస్యం అయినా అవుతుంది, కానీ ఖచ్చితంగా ఎలాంటి మిస్టేక్స్ లేకుండా చేయడానికి వాళ్ళు అహర్నిశలు కృషి చేస్తున్నాము అని చెప్పడం జరిగింది. సో ఇలాంటి మంచి కంటెంట్కు, జెన్యూన్ కంటెంట్కు, ఫేక్ ఇన్ఫర్మేషన్ లేనటువంటి కంటెంట్కు మీకు కావాలి అని అనుకుంటే మాత్రము సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు ఎవరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు my dear friends. Subscribe చేసుకొని లైక్ చేయండి. మీ లైక్లు మంచి కంటెంట్ను పైకి తీసుకెళ్తూ ఉంటాయి. సో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. Thank you so much.